జాతకంలో గురుడు అష్టమంలోకి రాగానే ఇలాంటిది ఏదో జరుగుతుంది అనుకున్నా అయినా నేనే అలా తప్పవాడిని అసలు ఈ ఇల్లు మీకే ఎందుకు ఇచ్చాను అంటే ఏదో ఉమ్మడి కుటుంబం ముగ్గురు అన్నదమ్ములు పెద్దవాళ్ళు తిరిగి సంపాదన ఉంది కదా టైం గద్దెస్తారని అంతేగాని ఇలా నా కుంప చూద్దాం కాదు గొడవ చేయకండి సార్ చుట్టుపక్కల వాళ్ళంతా వస్తున్నారు కదా ఇప్పుడు నలుగురు నలభై మందికి చెప్తారు వాళ్ళు నాలుగు వందల మందికి చెప్తారు వాళ్ళు నాలుగు వేల మందికి చెప్తారు అప్పుడు కానీ మీకు బుద్ధి రాదయ్యా ఏం నర్సింహ గారు ఏంటంత కోపంగా ఉన్నారు ఏం జరిగింది అసలు వీళ్ళ పెద్ద తమ్ముడు మా అమ్మాయి చిత్రకి లవ్ లెటర్ రాశాడయ్యా మీరే చెప్పండి మర్యాదస్తులు ఎవరైనా ఇలాంటి పనిచేస్తారా ఏంటండి గొడవ ఏంటన్నా ఏం జరిగింది మీ గిరన్నయ్య ఓనర్ గారు అమ్మాయికి లవ్ లెటర్ రాశాడంట నిజమా పర్లేదురా ఈ లెటర్ లో రా అని రాశాడు చూడు ఏంటి సాయంత్రం ఐదు గంటలకు పార్కు రమ్మని రాశావు బాగానే ఉంది కానీ ఏ రాయకపోతే రావాలో క్లియర్గా రాకపోతే అవదు బాబు అన్నదమ్ములు ఐక్యమా ఇదిగో మీ తెలుగు నా దగ్గర పనిచేయవు అసలు మీ ప్రధాన మొహం చూసి ఇల్లు ఇక ఆయన ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళగానే మీ అన్నదమ్ముల ఫిట్ అయిపోతున్నారు ఇదిగో ఇప్పుడే చెప్తున్నాను ఇల్లు మర్యాదగా ఖాళీ చేసేయండి చేసేయండి నిన్ను అసలు బాగా తట్టిపోతుందిరా కానీ అన్నయ్య వైపు ఏం చేస్తాం అసలు ఏం చూసుకుని మన ఇంటి ఓనర్గా అమ్మాయిని ప్రేమించారా లవ్ చేసే అర్హత హా మహా అయితే కంప్యూటర్ బిజినెస్ లో నీకు వచ్చేదంతరా ఆఫ్టర్ ఇరవై వేలు అదే కదరా నువ్వు నోరు మూస్తావా ఇరవై వేలతో అమ్మాయిని పోషించగలవా ఓకే పోషించగలిగితే మాత్రం ప్రేమించేస్తావా సార్ మా వాడు ఇట్టి దద్దమ్మండి నేను చెప్తా ఇలా రండి మొన్న వాళ్ళ ఆఫీస్ లో మందుపాటి జరిగితే అందరూ ఉందాక పెగ్గు మీద పెగ్గు కొడుతుంటే మా వాడు మాత్రం పెప్సీ తాగుతో మూల కూర్చున్నాడండి కనీసం సిగరెట్ అయినా తాగలేదు పోనీ సంపాదించే డబ్బుతో దర్జాగా ఉంటాడంటే అది లేదు నాకు కాబోయే బారిని మల్లెపూర్లా చూసుకోవాలి అందుకే పొదుపు చేస్తానంటాడు అసలు ఇలాంటి వాడికి పెళ్ళి ఎందుకండి సార్ నా మాట విని మీ అమ్మాయికి మంచి సంబంధం చూసి పెళ్లి చేసేయండి చెప్తాను మీరు చేసే చెప్తాను ఇప్పుడు మీ అమ్మాయి బిఏ ఫెయిల్ అయింది కాబట్టి ఓ డాక్టర్ నో ఇంజనీర్ నో మా అన్నయ్య లాంటి కంప్యూటర్ వాడినో తెలియకపోవచ్చు మీరు అయినా మీకేం సార్ ఈ ఇంటి ఓనరు లక్షల కట్నం ఇచ్చి రాజా లాంటి సంబంధం తెస్తారు పెళ్లి చేస్తారు రాజానో అప్పుడు ఆ టైప్ కొన్నాడు అల్లుడికి వచ్చినప్పుడు ఏం చేస్తాడు ఎంత పెద్దగానే ఆశపడుతుంది కట్నం కానీ ఇల్లు అడుగుతాడు సరే మా అన్నయ్య అయితే కట్నం అది తీసుకోడానుకోండి అది వేరే మ్యాటర్ వదిలేయండి మీరు ఇల్లు ఇచ్చేస్తారు కొన్నాళ్ళు బానే ఉంటాడు ఏం జరుగుతుంది బాబు ఏం జరుగుతుందండి అమ్మాయిని కాకుండా ఆస్తి చూసి పెళ్లి చేసుకున్నాడు ఏం చేస్తాడు మిమ్మల్ని ఇంట్లో వచ్చి గెంటేస్తాడు ఆస్తి కాజేస్తాడు ఆ అమ్మాయిని వదిలేస్తాడు ఆ టైం ఎదురుగా మేము ఎలాగో ఇల్లు కట్టుకుని ఉంటాం అనుకోండి అప్పుడు మీరు ఏం చేస్తారు మా ఇంటికి వచ్చి జరిగిందంతా చెప్పి పోర్ ఏడుస్తారు అప్పుడు మా అన్నయ్య అన్నయ్యా ఆ రోజే మా తమ్ముడికి మీ అమ్మాయి నుంచి పెళ్లి ఉంటే అని అడుగుతాడు అప్పుడు మీరు పెద్ద తప్పు మా కదా అంటారు కదా అప్పుడు మా అన్నయ్యకి ఇంకా పెళ్ళే ఉండదు అసలు ఏ చెడు వాటిలో లేని ఇరవై వేల జీతగాడికి ఎవరు పెళ్లిస్తాడు చెప్పండి చూడండి పేరెంట్స్ అంటే అలవాటు అండి బాబు అందుకని మీరు బాధపడి ఆత్మహత్యలు ఇవి చేసుకోకండి మళ్ళీ మీ నాన్న అరెస్ట్ చేస్తారు ఎందుకైనా మంచిది కొంచెం సీలింగ్ ఫ్యాను తాడు అగ్గిపెట్టి మీ అమ్మాయికి దూరంగా ఉంచండి సాలు చదండి నేను లారీ తీసుకొస్తాను సినిమా చూస్తారు ఏంటి హరి కొండ నాలుగుకి మంది అనుకుంటే ఉన్న నాలుగు పోయేలా ఎలా చేసావు పాప చూడు బా ఏంటొదినా నా లెక్క కానీ కరెక్ట్ అయితే నేను కరెక్ట్ గా ఐదు లెక్క పెట్టి లోపల ఇంటి వరకు వస్తాడు చూడు ఫైవ్ ఫోర్ త్రీ టూ వన్ బాబు తొందరపడ్డాను సారీ చూడు తొందరపడ్డాను సారీ మీ తమ్ముడికి మా అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తే బాగుంటుంది హలో ఏమి బాగోదండి మీరే తొందర పడిపోతారా మీరే సరే చెప్పేస్తారా ఓకేనా పక్క విధిలో సూపర్ ఇల్లు ఉందంట వాస్తు కూడా ఎక్సలెంట్ అంట పదనే వెళ్ళిపోదాం ఎక్కువ లేట్ చేయకూడదు నా పద ఏంటండి బాబు నలుగురిలో పరుగుపోయింది ఆ నలుగురు నలభై మంది చెప్తారు ఆ నలభై మంది నాలుగు నీ కొద్ది పెడతాను నీ మాటలు వింటుంటే ఓడిపోయింది క్రికెట్ మ్యాచ్ హై లైట్స్ చూసినట్టుంది ఆడ పిల్లలు బాబునమంటా మాట్లాడుమంటా ఉన్నాయా ఏదో పెద్దయిన బతిమార్తున్నారు కదా ఒప్పుకో సర్లేండి మీరు పెద్దయని బ్రతి మాల్తున్నారు కాబట్టి ఏం చేయలేము హలో ఏంటండి ఇంకా ఎక్కడి నుంచి ఉన్నారు వెళ్ళి పెళ్లి పని చూసుకోండి అయితే ఓపెస్కి చెప్తారా ఈ పిడి నీకు ఇష్టమైన మీ ఇష్టమైన అది కాదురా మీ పరిచయం ఉంది కదా అమ్మాయి నేను ఇప్పుడు చూద్దాం తీసుకువెళ్లకు ఇద్దరు సినిమాకు వెళ్ళారు

ఇదిగో అమ్మాయి మా అబ్బాయి అసలే నోట్లో నాలుగు లేనాడు జాగ్రత్తగా ఎవరికో ఒకరికి నాలుక లేకపోతే సంవత్సరం సాఫీగా ఉంటుంది చూడండి వచ్చే సంవత్సరానికల్లా పండంటి పన్నంటి ఎత్తుకోవాలి మీరు ఇక్కడ గిరి ఎవరు నేను సార్ జీబెకు ఏం జరిగిందండి దేనికి ఇతను మీకు ఏమవుతాడు మా అబ్బాయి బ్యాంకులో కట్టాల్సిన కంపెనీ డబ్బు మిస్ ఆపర్పరేట్ చేశాడని ఎండి కంప్లైంట్ ఇచ్చాడు మా అన్నయ్య అలాంటి వాడు కాదండి ఎలాంటి వాడు స్టేషన్కి వచ్చి చెప్పండి అయ్యా ఏమిటి ఏమయ్యా మా వాడికి ఇరవై వేలు జీతం ఏ అలవాట్లు లేవు రావు లాంటి వాడుని పెద్ద బెళ్ళప్పించవు ఏమిటయ్యా అలా తలదించుకుంటావు నా కూతున్న ఒక ఇచ్చి పెళ్లి చేసి దాని జీవితాన్ని నాశనం చేశాను భగవంతుడు కూడా క్షమించడయ్యా క్షమించడు నాన్న ఇది మా ఫ్యామిలీకి సంబంధించిన విషయం ఇందులో మరొకరి జోక్యం అనవసరం నా భర్త లాంటి వాడు నాకు బాగా తెలుసు వెళ్ళి మీ కర్మ మా అందరి మీద నీకు నమ్మకానికి చిత్ర థ్యాంక్స్ పదని పద్నా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ప్రాబ్లమ్ అంటే తెలుసుకుందాం ఉదయం నుంచి ఏమీ తినలేదు గిరిబాబు నాడు ఎలాగైనా తెచ్చేస్తారు ఈ నీళ్ళైనా తాగండమ్మాందండి ఏమైంది అని అన్నది ఎంత తప్పు నన్ను మోసపోయాడు పెళ్ళి హడావిడిలో పడి బ్యాంకులో డిపాజిట్ చేసిన పది లక్షలు కొలి కిస్ డిపాజిట్ చేయమంటే వాటర్ డబ్బులు తీసుకొని పారిపోయాడు వాటి ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు తెలియట్లేదు ఇందులో గిరి తప్పే ఉంది పెళ్ళి కోసం ఆ డబ్బు గిరి వాడేసి నాటకాలు ఆడుతున్నాడని పోలీసులు చెప్తున్నారు వాళ్ళు చెప్తే మాత్రం వాడు ఎలాంటి వాడు కంపెనీ వాడికి తెలియదా కంపెనీకి అవసరం లేదు పార్వతి డబ్బు బాధ్యత వీడిదే కాబట్టి వీడిని అరెస్ట్ చేశారు అంటే ఆయన బయటికి రారా వస్తాడు చిత్ర ఉంది ఐదు లక్షలు కడితే గ్రీన్ స్టేషన్ నుంచి మిగతా మిగతాటప్పుడు నేను లోపల కట్టగలిగితే కేసు పూర్తిగా చూసేసుకోవడానికి ఒప్పుకున్నారు ఇప్పటికిప్పుడు ఎంత డబ్బు అంటే నా అకౌంట్లో కొంత డబ్బు ఉంది అది మీనాక్షి నగలు కలిపితే ఒక అరవై వేల వరకు అవుతే మిగిలిన ఎక్కడైనా ట్రై చేద్దాం పెళ్ళి ఖర్చులు పోను నా దగ్గర ఇరవై వేలు మిగిలాయి ఇవన్నీ కలిపినా లక్ష రూపాయలు కూడా కావు మరి మిగతా డబ్బు బెంగళూరులో నాకు ఫ్రెండ్ ఉన్నాడు నేను తన దగ్గరికి వెళ్ళి కొంత డబ్బు తీసుకొస్తాను వచ్చేటప్పుడు నా దగ్గర కూడా నేను ఊళ్ళో కొంత డబ్బు అరేంజ్ చేస్తాను అలాగే తెచ్చినా